శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్ కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ముందు ఒకటికి తదింతలు పొగుడుకుంటాడు ఆ పొగుడుకుని పొగుడుకోవడం తాను మరణించడంతో సమానం ఆడదాని ఎందు లౌల్యం ఉన్నవాడు ఎదురుగుండా కనపడిన ఆడదాన్ని నన్ను నేను పొగుడుకుని లొంగ తీసుకోగలనుకున్నటువంటి వెర్రివాడు తాను చచ్చిన వాడితో సమానంగా తనని తాను పొగుడుకుని పాడైపోతాడు ఇది అమ్మవారి మాయ కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ముందు వాళ్ళు వికారం చెందారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మా అంత వాళ్ళం మేమంటారు దీన్ని అవకాశంగా తీసుకున్నారు విష్ణు భగవానుడు తీసుకుని ఆయన అన్నారు యుద్ధం చేసి వాళ్ళిద్దరి వంకా చూసి హరి దృష్టం దికీర్షిత మోహిత పరిజ్ఞాయ భగవాన్ కార్యవిత్త పరమ ప్రీతో యుద్ధేన యువయోకిలా దానో బహవో దృష్ట యుధ్యమానా యువయ సదృశక నృష్టో నైసు తస్మాన్ తుష్టో తుష్టోస్మి కామం వై నిస్తులీన బలీన వంచితం కామం ప్రయచ్చామి మహాబలౌ త్రుత్వా వచనం విష్ణో సాభిమానౌ స్మరాతురౌ మీరిద్దరూ ఎంత గొప్ప యుద్ధం చేశారయా ఇన్ని వేల సంవత్సరములు యుద్ధం చేసినా నా చేతిలో నిహతులు కాకుండా నాతో రొమ్ము ఎదురొద్ది పోరాడుతున్నారంటే మీ వంటి మహావీరులు నేను చూడలేదు ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఒక కాంత వంక చూస్తున్నారో ఆ కాంత తమ వంక నవ్వుతూ చూస్తోందో తమని ఎదురుగుండా ఉన్నటువంటి యోధుడు ప్రశంసిస్తున్నాడో వాళ్ళ యొక్క చిత్త వికారం మరింత ఎక్కువైపోయింది ఎక్కువైపోయి మా అంత వాళ్ళం మేమనుకున్నారు అని ఆయన పొగిడి పొగిడి అన్నారు ఇంత గొప్ప యుద్ధం చేసినటువంటి మిమ్మల్ని నేను మామూలుగా పొగిడి విడిచిపెట్టడం నాకు నచ్చలేదు ఇంత గొప్ప యుద్ధం చేశారు కాబట్టి మీరు ఏదైనా కోరుకోండి మీకు ఇస్తానన్నారు అలా ఇస్తాను అంటే ఎదురుగుండా ఒక కాంత చూస్తుండగా చిత్తవికారం వికారం వాడు అయితే మాకు ఇవ్వండి అని అడిగి పుచ్చుకుంటే అవతల వాడు గొప్పవాడైపోతాడు అందుకని మేము అడిగి పుచ్చుకోవడం ఏంటి నీకే ఇస్తాను ఏం కావాలో అంతే కదా వీళ్ళు గొప్పవాళ్ళు అవుతారు అటువంటి చిత్తవికారం కలిగేటట్టు చేసింది ఆవిడ బుద్ధి ఎందు అటువంటి అహంకారం కలిగేటట్టు చేసింది కాబట్టి వాళ్ళిద్దరన్నారు హరే నయాచకా వాం దాతరౌ దాతుభ్యం దేవేశాతరచకౌ నువ్వు మమ్మల్ని ఏమైనా గెలిచావా లేకపోతే మేము ఓడిపోయావా మాకు వరాలు ఇస్తానంటా ఏంటి నువ్వెవరు మాకు వరాలు ఇవ్వడానికి నువ్వే మమ్మల్ని గెలవలేదు ఇంకాను గెలవకుండా మాకు వరాలు ఇవ్వడం ఎందుకో ఆ అవసరం వస్తే మేమే నీకు వలం ఇస్తాం ఏం కావాలో కోరుకో ఇది వాళ్ళ బుద్ధి ఎందు అటువంటి అహంకారం పుట్టేటట్టుగా చేసింది ఎప్పుడైతే వాళ్ళు ఏం కావాలో కోరుకో అన్నారో విష్ణు భగవానుడు అన్నారు తయో తద్వచనం శ్రుత్వ ప్రత్యువాచ జనార్దన భవే తామధ్యమే తుస్త మమ మధ్యా ఉభావీ ఏదైనా వరం ఇస్తాను కోరుకోమన్నారుగా నేను కోరుకుంటాను ఏమిటో తెలుసా మీ ఇద్దరు నా చేతిలో చచ్చిపోండి అన్నారు ఇప్పుడు వరం ఇస్తాను అన్నవాడు మాట ఇచ్చినవాడు మాట తప్పకూడదుగా ఎదురుగుండా కనపడినటువంటి ఆడదాని ముందు మళ్ళీ అయ్యాబోయ్ మేము అలా చచ్చిపోంటే మళ్ళీ వాళ్ళకి సిగ్గు అందుకని తనని తాను చంపుకోవడానికైనా సిద్ధపడతాడు కానీ కామబాణములు పడినటువంటి వాడి ప్రవర్తన ఎంత ఉద్ధతితో ఉంటుందో ఎంత పాడైపోతారో అమ్మవారు లోకానికి చూపించాలనుకుంది స్త్రీల ముందు తనను తాను పొగుడుకోవడం స్త్రీలు నవ్వినంత మాత్రం చేత వెర్రిక్కిపోయి తన యొక్క సహజమైన స్థితిని కోల్పోవడం అపారమైనటువంటి అతిశయంతో ప్రవర్తించడం ఎవరి లక్షణాలో దాని వల్ల ఎంత ప్రమాదం వస్తుందో అమ్మవారు చూపిస్తోంది ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నారు నిద్యలేవి పులేదే చేత్యవాగ్ధవమాధవా నీకు మేము వరం ఇచ్చాం నువ్వన్నావు మమ్మల్ని నీ చేతిలో చనిపోమన్నావు అలాగే చనిపోతాం కానీ నువ్వు మాకు వరం ఇచ్చావుగా అందుకు నువ్వు ఇచ్చిన వరాన్ని మేము పుచ్చుకుంటున్నాం నువ్వు మమ్మల్ని చంపు అంటే ప్రాణ భయం దగ్గరికి ప్రాణ సంకటం దగ్గరికి వచ్చేటప్పటికి చావు తెలివితేటలు వచ్చాయి ఎక్కడ చూసిన జలమేగా ఉంది ప్రళయ జలాలే ఉన్నాయి ఎవరు లేరు ఒక్క విష్ణువు ఉన్నారు విష్ణువు కమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు అంతే ఈ మధుకైటబులు ఆయన యొక్క చెవి మలంలోంచి బయటకు పుట్టుకొచ్చారు కాబట్టి వాళ్ళు అన్నారు ఎక్కడ నీళ్లు లేవో అక్కడ మమ్మల్ని ఇద్దరిని సంహరించు నువ్వు మాకు వరం ఇచ్చావుగా ఆ వరం నువ్వు నిలబెట్టుకో నిలబెట్టుకుని సత్యమును నిలబెట్టగలిగిన వాడివి సత్యమును అనుష్ఠించేవాడివి అన్న పేరు కీర్తి తెచ్చుకో అన్నారు ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేశారంటే అంతటా ప్రయోజనం ఉంది వాళ్ళని సంహరించాలి కాబట్టి ఆయన విశాలమైనటువంటి తొడల్ని మరింత పెద్దవిగా చేశారు చేసి ఇక్కడ నీళ్లుదేవుగా తొలల మీద మీ ఇద్దరు వచ్చి నా తొడల మీద తల పెట్టి పడుకోండి అని ఆయన మోకాలు మీద తల వంచి కంఠం బాగా దొరికేటట్టుగా పడుకునేటట్టుగా వాళ్ళు పడుకోవడానికి వీలైన పెద్ద పెద్ద తొడల్ని పెంచారు ఇప్పుడు పెంచడం అన్న దాంట్లో శక్తి ఉందిగా అంత పెద్ద తొలల్ని పెంచేటట్టు వాళ్ళని అటువంటి వరం అడిగి చంపగలిగినటువంటి బుద్ధిబలం పొందేటట్టు అమ్మవారు విష్ణువుని అనుగ్రహించింది ఎవరు నవ్వుతూ నుంచి ఉన్న తల్లి అదే తల్లి గర్వంతో అహంకారంతో అతిశయంతో తొందరపడి నువ్వే వరం అడుగు విష్ణువుని అడిగేటట్టు చేసి తమ చావు తాము తెచ్చుకునేటట్టుగా కామబాణ పీడితులయ్యేటట్టుగా మధుకై డబుల్ చేసింది వాళ్ళ బుద్ధిని వంచింది ఈయన్ని అనుగ్రహించింది ఆవిడికి ఏమైనా కోపమా వాళ్ళంటే కోపమైతే వరం ఎందుకు ఇస్తుంది బుద్ధి బాగుండకపోతే ప్రవర్తన బాగుండకపోతే ఏ తల్లి శక్తినిచ్చిందో ఆ తల్లి శక్తి తీసేస్తుంది మీరే చూడండి సంస్థలో ఒక పెద్ద అధికారి ఉంటాడు ఇంకో చిన్న అధికారికి కొన్ని అధికారాలు ఇస్తాడు నువ్వు ఇలా పని చెయ్యి అంటాడు అతను అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అనుకోండి ఏం చేస్తాడు సస్పెండ్ చేస్తాడంటే తాత్కాలికంగా అధికారాలు లేకుండా చేసేస్తాడు తర్వాత ఏం చేస్తాడు ఆ పదవి నుంచి తీసేస్తాడు అసలు ఆ అధికారం లేకుండా చేస్తాడు అలా అమ్మవారు కూడా తాను ఇచ్చినటువంటి శక్తిని ఎవడు దుర్వినియోగం చేస్తున్నాడో తానిచ్చిన మాట తప్పకుండా సత్యమునకు కట్టుబడి వాళ్ళ నుంచి మళ్ళీ ఆ శక్తిని తీసివేయగలిగినటువంటి సర్వసమర్థురాలయ్యి ఉంటుంది ఆవిడ్ని వంచడం మనకి చేత కాదు కానీ మాయామానుషస్వరూపిణి అయినటువంటి అమ్మవారు బుద్ధిని భ్రమలో ముంచాలంటే ఆవిడికి మాత్రం అది పెద్ద విశేషం కాదు హనుమాంతటి వారు నిద్రపోతున్నటువంటి మండోదరిని చూసి సీతమ్మ అనుకున్నారు ఇదే ఆ తల్లి గొప్పతనం అంత మహానుభావుడు నవవ్యాకరణ పండితుడు బుద్ధిమతాం వరిష్టం వతాత్మజ వరదయూధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి అని నమస్కరింపబడినటువంటి హనుమ ఆవిడ్ని చూడగానే ఈవిడే సీతమ్మ అనుకున్నారు స్వాం పుచ్చం ననందతి క్రీడ జగౌ రెండు సరి సరిచేసుకున్నారు పాటలు పాడేశారు నాట్యం చేసేశారు స్తంభాలెక్కిశారు కిందకి దూకేశారు ఈవిడే సీతమ్మ అన్నారు నానాలని చేసేశారు వాల్మీకి మహర్షి అన్నారు కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడన్నారు అంటే ఆ తల్లి తలుచుకుంటే ఎటువంటి వారిని కూడా మోహమునకు వశులను చేయగలదు కాబట్టి ఆ తల్లిని వంచాం ఆ తల్లిని మోహంలో పెట్టాం మేము మరణించకుండా ఉండాలి అని అడగకుండా మేము కోరుకున్నప్పుడు మరణం రావాలి అని అడిగినటువంటి మధుకేటప్పులు బ్రతకగలిగారా అదే అమ్మవారిని స్తోత్రం చేసి అమ్మవారిని నమ్ముకున్నటువంటి మార్కండేయుణ్ణి అమ్మవారు ఒకరు శివుడు ఒకరు కడుగా శివ శివ రుద్ర రుద్రాణి భవ భవాని సర్వ సర్వాణి శివశక్తి శివశక్తే శివుడు శివశక్తి ఇద్దరు ఒకటే కారు ఒకటి కారు హార్స్ పవర్ ఒకటి కాదుగా నేను నేను తిన్న అన్నాన్ని జీర్ణం చేసుకునే నా శక్తి ఒకటేగా అలాగే శివుడు శివశక్తి ఒకటేగా అయినప్పుడు మార్కండేయుడు జోలికెళ్ళి ఆయన ఉసులు తీద్దామని ప్రయత్నించినటువంటి యమధర్మరాజు గారి మీద తన యడమకాలితో తన్ని యమధర్మరాజుని కూడా చేయగలిగినటువంటి శక్తి స్వరూపిణి పరమశివుని యొక్క వామార్థ భాగమంత ఉండేది అమ్మవారేగా ఎడంకాలు పైకి లేచి తన్నిందంటే అమ్మవారేగా తన్నింది కాబట్టి ఆ తల్లి ఎవరినైనా అనుగ్రహించగలదు మా కండేయుణ్ణి చిరాయుష్మంతుణ్ణి చేసిందా లేదా ధర్మమునకు కట్టుబడినటువంటి వాణ్ణి పది కాలాలు ఉండేటట్టు చేస్తుంది విభీషణుడు నాకు ధర్మమునందు బుద్ధి ఉండాలన్నాడు నువ్వు చిరంజీవి అన్నారు బ్రహ్మగారు ఎవరు ధర్మమును కోరుకుంటారో వాడు చిరంజీవి ఎవడు శక్తి ఉందనే అధర్మాన్ని అనుష్టిస్తాడో వాడు నశించిపోతాడు రావణుడు ఎంతో తపించాడు ఎంతో శక్తి సంపాదించాడు కానీ అధర్మాన్ని పట్టుకున్నాడు నశించిపోయాడు ఆయన తపస్సు ఆయన్ని రక్షించలేదు అలాగే మధుకైటబులు ఎంత శక్తివంతులైనా అధర్మం మీదకి నడిస్తే అమ్మవారు మాత్రం వాళ్ళని ఉంచే ప్రయత్నం చెయ్యలేదు శ్రీ మహావిష్ణువుకి శక్తినిచ్చింది బుద్ధి ప్రచోదనాన్ని ఇచ్చింది వాళ్ళ బుద్ధిని వంచింది వాళ్ళ యొక్క శక్తి నశించిపోయేటట్టు చేసింది ఇప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి ఒకరి తర్వాత ఒకరు శ్రీ మహావిష్ణువు యొక్క తొడల మీద పడుకున్నారు చక్కగా కంఠం పైకొచ్చేటట్టుగా పెట్టి తలవాల్చి మోచిప్ప మీద పడుకుంటే ఆయన తన సుదర్శన చక్ర ధారల చేత వాళ్ళిద్దరి యొక్క కంఠాలు తరిగేశారు తరిగేస్తే వాళ్లల్లో ఉండేటటువంటి ఆ కువ్వంతా కూడా కారిపోయి ఆ కొత్తగా ఏర్పడుతున్నటువంటి భూతలం మీద ఏర్పడింది సృష్టి జరుగుతుంటే అందుకని నీది నీతి తతో జాతన్నామ పృథ్వాహ సమంతత కారణేన మునీశ్వరా ఎప్పుడైతే ఈ భూమి అంతా కూడా వాళ్ళిద్దరి నుంచి కారిపోయినటువంటి మేధస్సు చేత నిండిపోయిందో నిండిపోయినటువంటి రూపంతో పొరకట్టి ఉందో దాన్ని మేధిని అని పిలిచారు భూమికి మేదిని అని పేరు రావడానికి కారణం మధుకైటబుల యొక్క కంఠంలోంచి కారినటువంటి ఆ మేధ చేత కొవ్వు చేత కప్పబడి ఉండడం రాక్షసుల యొక్క చేత తడిసింది కాబట్టి మట్టిని తీసి నోట్లో వేసుకోకూడదు అందుకని నాటి నుంచి ఈనాటి వరకు మట్టిని తినకండి మట్టిని తినకండి అంటారు కారణం అది ఆ విధంగా అమ్మవారు శ్రీహరి చేత మధుకైత సంహారం చేయించి ధర్మాన్ని రక్షించి స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యమునందు కృతకృత్యుడనయ్యాననేటటువంటి ఆనందాన్ని సంతోషాన్ని తృప్తిని ఆయనకి కల్పించింది దీన్ని మీరు లోతుగా లోపలికి విచారణ చేసి తాత్వికంగా ఆలోచిస్తే మధుకైటభులు ఎవరో కాదు వాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క చెవి మలంలోంచి పైకొచ్చారు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చైతన్య స్వరూపుడైనటువంటి వాడు అమ్మవారి యొక్క ప్రతిబింబము వంటి వాడు ఆవిడ యొక్క శక్తికి అలవాలమైన వాడు అటువంటి ఆయనలోంచి పుట్టిన చైతన్యమును ఉనికిగా పొంది త్రిగుణములలో తామసీ గుణమునకు తమోగుణమునకు రజోగుణమునకు వశుడైనటువంటి వాడి బుద్ధి ఎలా ప్రకాశిస్తుందో చూపిస్తున్నారు అందుకే మధువు కైటభుడు వాళ్ళిద్దరి పేర్లు ఆ పేర్లు పెట్టడం వెనక కూడా ఒక రహస్యం ఉంది మధువు అంటే తీపిగా ఉండేటటువంటిది కైటభుడు అంటే కీటవద్భాతి కీటకం తస్య భావం కీటకం ఏది మధు ఏది తీయగా ఉంటుంది లోకంలో నేను కన్నా తీయనైంది ఇంకా లోకంలో లేదు నేనండి నేనండి అంటాడు అన్నిటికీ నేను ఏమిటా నేను ఈ శరీరమే నేను దీన్ని రక్షించుకోవాలని నేను బాగుండాలని నా అంతటి వాణ్ణి నేనంటాడు అందుకే లోకంలో రెండు దుర్లక్షణాలు ఉంటాయి ఏమయ్యా నీకు సరస్వతీ కటాక్షం అంతగా లేదన్నారు అనుకోండి వాడు ఒప్పుకోడు నాకు లేకపోవడం నాకు బాగా వచ్చు అంటాడు మీ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయన్నారు అనుకోండి నా దగ్గర ఏమి ఉన్నాయండి నా దగ్గర ఏం అంటాడు లక్ష్మీ కటాక్షం ఉందంటే ఒప్పుకోడు సరస్వతి కటాక్షం లేదంటే ఒప్పుకోడు ఈ రెండూ లేకపోవడానికి కారణం ఈ రెండిటి ఎందు సత్యబుద్ధి లేకపోవడానికి కారణం వినయం లేకపోవడం నేను నేననేటటువంటి అహంకారం నేను ఇది చూపించి అస్తమానం నేనంటాడు ఈ నేను గొప్పదంటుంటాడు ఈ నేనుని పట్టుకుని ఎన్నో నాజిలు వస్తాయి ఈ నాజిలన్నీ కలిపే కీటవత్ ఒక్క తేనె చుక్క అలా పోసాననుకోండి ఎన్ని చీమలో చుట్టూ చేరి తాగుతుంటాయి ఈ నేనుని ఆశ్రయించి ఎన్నో నాదిలు బయలుదేరతాయి నా ఇల్లు నా భార్య నా కొడుకు నా కూతురు నా అల్లుడు నా కోడలు నా పుస్తకం నా లాల్చి ఇలా ఎన్నో నాదిలు ఒక్క నేను అన్ని నాదులు ఈ నేను ఈ నాది ఈ రెండూ కలిపి అహంకార మమకార స్వరూపమై ఈ ప్రపంచమంతా వాడిది వాడున్నాడు లోపల వాడు వాడిది మానేసి నేను నాది అనిపించి పాడు చేస్తుంది నేను నాది మధువు కైటభుడు ఈ మధువు కైటభుడు ఇద్దరూ కూడా శ్రీమన్నారాయణుడి చేత సంభరింపబడ్డారు ఇది మనం కాని జ్ఞాపకంలో ఉంచుకుంటే పరాశక్తి యొక్క అనుగ్రహంతో విష్ణువు మధుకైటప సంహారం చేసిన వృత్తాంతాన్ని చదివి అర్థం చేసుకుంటే నేను నాది ఎంత బలమైనవో తెలిసి ఎంత పాడు చేస్తాయో తెలిసి వాడు వాడిది అని మనం అమృతమయమైన జీవితాన్ని గడిపి పరాశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని వ్యాస భగవానుని యొక్క కుతూహలం కొద్దీ మనకి ఇంత గొప్ప ఆఖ్యానాన్ని వివరించారు సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు స్వస్తి మనము కాకపోతే లోకాన్ని ఉద్ధరించగలిగినటువంటి మహాపురుష జననము జరగదు కాబట్టి